బంతి బంతికి విజయ సమీకరణాలు తారుమారైపోతున్న వేళ, వర్షం దోబూచులాడిన వేళ, నరాలు తెగిపోయే ఉత్కంఠభరితమైన మ్యాచ్లో బంగ్లాదేశ్ డక్వర్త్ లూయిస్ పద్ధతిలో 8 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఆస్ట్రేలియాను ఇంటికి పంపించి తొలిసారిగా సెమీఫైనల్కు అర్హత సాధించింది. ఇది వరల్డ్ కప్ చరిత్రలోనే పెను సంచలనం. రషీద్ ఖాన్ ఆల్రౌండ్ షోతో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఇక పాయింట్ల పట్టికలో చూసుకున్నట్టయితే భారత్ 6 పాయింట్లతో మొదటి స్థానం, అలాగే ఆఫ్ఘనిస్తాన్ 4 పాయింట్లతో రెండో స్థానంలో సెమీఫైనల్స్ కు సగౌరవంగా అడుగుపెట్టారు. మొదట బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 115 వికెట్లు, 115 పరుగులు చేసింది. ఓపెనర్లో గుర్బాజ్ టాప్ స్కోరర్గా నిలవగా, ఇక రషీద్ ఖాన్ 19 పరుగులు చేసి not out గా నిలిచి కీలక ఇన్నింగ్స్ తో సత్తా చాటాడు. అంతవరకు బాగానే ఉంది. బంగ్లాదేశ్ బౌలర్లలో రిషద్ హుస్సేన్ 3 వికెట్లతో సత్తా చాటాడు. ఇక అయితే ఒక దశలో ఆఫ్ఘనిస్తాన్ 10 ఓవర్లకు 58 పరుగులు చేసేసి గెలిచేస్తుంది, ఆఫ్ఘనిస్తాన్ ఓడిపోవడమే అన్నట్టుగా అనిపించింది. ఆఫ్ఘనిస్తాన్ సునాయాసంగా 140 పరుగులు సాధించేలా కనిపించింది. కానీ ఆ తర్వాత వరుసగా వికెట్లు కోల్పోయింది. అంతేకాక ఆఫ్ఘన్ బ్యాటర్లు నిదానంగా ఆడటంతో 100 పరుగులు మాత్రమే రీచ్ అయింది 19 ఓవర్లకు. అయితే తన్జీమ్ హసన్ వేసిన ఆఖరి ఓవర్లో రషీద్ ఖాన్ 2 పెద్ద పెద్ద సిక్స్లు బాది ఆటను మలుపు తిప్పాడు. ఛేదనలో బంగ్లాదేశ్ 105 పరుగులకే ఆల్అవుట్ అయిపోయింది అనమాట. అయితే ఆట మధ్యలో వర్షం ఎంట్రీ ఇవ్వడంతో 12.1 ఓవర్లకు టార్గెట్ను ఛేదించి సెమీఫైనల్స్కి చేద్దాం అనుకున్న బంగ్లాదేశ్ దూకుడుగానే ఇన్నింగ్స్ ఆరంభించింది. అయితే రెండో ఓవర్లో ఓపెనర్ అజీం ఫజల్లా ఫరూకీ డకౌట్ చేసి బంగ్లాను తొలి దెబ్బ కొట్టాడు. ఆ తర్వాత ఓవర్లో నవీనుల్ చెలరేగి వరుస బంతుల్లో కెప్టెన్ షాంటోను అలాగే షకీబ్ అల్ హసన్ను పెవిలియన్కు పంపాడు. కాసేపటికే వర్షం పడడంతో మ్యాచ్ కొంతసేపు ఆగిపోయింది. కానీ బంగ్లాదేశ్ పవర్ ప్లేలో 46 పరుగులు చేయగా రషీద్ ఖాన్ ఎంట్రీతో మాత్రం ఆఫ్ఘనిస్తాన్ తిరిగి మళ్లీ పోటీలోకి వచ్చింది. రషీద్ తన ఓవర్లో క్రమం తప్పకుండా వికెట్లు తీస్తూ బంగ్లాదేశ్ను ఒత్తిడిలోకి నెట్టేసి చివరాఖరికి విజయాన్ని అందించి సెమీఫైనల్లోకి అడుగుపెట్టారు.